నమస్తే, welcome to zindagimedia. మొత్తానికి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అయితే మరి హాట్ హాట్ అయిపోయింది. అంటే అన్ని పార్టీలు, ప్రధాన పార్టీల అభ్యర్థులు కన్ఫర్మ్ అయిపోయారు. మరి అందరూ అతిరథ మహారథులు మరి రణరంగంలోకి దిగారు. మనం బీఆర్ఎస్ నుంచి చూస్తే మరి మాగంటి సునీత గారికి సపోర్ట్గా కేటీఆర్, కేసీఆర్ ఇంకా రాలేదు. సరే, కేటీఆర్, హరీష్ రావు అయితే ప్రచారం చేస్తున్నారు. మరి కేసీఆర్ గారు కూడా మరి ప్రచార రంగంలోకి వస్తారు అన్నటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ఇక మనం కాంగ్రెస్ నుంచి చూస్తే ఒక పెద్ద లిస్టే ఉంది. ఆల్రెడీ మంత్రులు అక్కడ చాలామంది తిష్టేసారు. ఇప్పుడు నెక్స్ట్ సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడ ప్రచారానికి రాబోతున్నారు. ఇక బీజేపీ నుంచి చూస్తే ఆల్రెడీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు మరి అధ్యక్షుడు రామచంద్రరావు, మిగతా వాళ్ళు కూడా అక్కడ ప్రచారం అయితే చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో నెక్స్ట్ మంత్ జరగబోతున్నటువంటి ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఎవరి బలం ఏంటి, ఎవరు గెలుస్తారు ఏంటి అనే దాని మీద ఒక మనం సమగ్ర విశ్లేషణ అయితే చూద్దాం. మనం ఒక్కో అభ్యర్థి బలాలేంటి, వాళ్ళ బలహీనతలు ఏంటి అనేది ఒకసారి అయితే చూద్దాం. ముందుగా బీఆర్ఎస్ నుంచి బరిలో ఉన్నటువంటి మాగంటి సునీత గారు, మరి ఆమె ఏంటి, ఆమె ప్లస్లు ఏంటి, మైనస్ ఏంటి అనేటువంటి ఒక డిస్కస్ అయితే చేద్దాం. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడంతో ఈ బై ఎలక్షన్ వచ్చింది. మరి బై ఎలక్షన్కు మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత గారినే మరి బీఆర్ఎస్ అయితే అక్కడ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి నేపథ్యంలో అసలు సునీత గారికి రాజకీయంగా ఉన్నటువంటి బలాలు ఏంటి, ఆమెకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, మరి ఆమె గెలిచే ఛాన్స్ ఏంటి అనేది మనం అయితే డిస్కస్ చేద్దాం. మరి ఇక్కడ ఒకసారి మాగంటి సునీత గారిని మనం అయితే చూస్తే, మాగంటి సునీత గారు గతంలో భర్త ఉన్నన్ని రోజులు అయితే ఆమె ఎప్పుడు బయటికి రాలేదు. రాజకీయాలు అయితే ఇక్కడ అంటే యాక్టివ్గా అయితే ఇక్కడ కనిపించలే. మరి భర్త మరణంతో బీఆర్ఎస్ టికెట్ ఆమెకి ఇచ్చింది. సానుభూతిని నమ్ముకొని, అంటే సానుభూతి వర్కౌట్ అవుతుంది అనేటువంటి ఒకే ఒక కారణంతో మాగంటి సునీత గారికి అయితే అక్కడ మరి టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది. గతంలో కూడా చాలాసార్లు చూసినాం, ఎవరైనా ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకే టికెట్ ఇచ్చే ఆనవాయితీ అనేది చాలా రోజుల నుంచి కొనసాగుతుంది. ఆ పరంపరలో భాగంగానే మాగంటి సునీత గారికి ఇక్కడైతే టికెట్ వచ్చింది. ముఖ్యంగా అక్కడ సానుభూతి, ఈ మహిళా సానుభూతి అక్కడ వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా అనేటువంటి రీజన్ తోటి అయితే బీఆర్ఎస్ ఆమెకు టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి దాంతోపాటు మరి బీఆర్ఎస్ అక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంది. గతంలో వరుసగా ఆయన భర్త మాగంటి సునీత గారి భర్త అయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నేపథ్యంలో ఆయనకు వాళ్ళ కుటుంబానికి కావచ్చు, పార్టీకి కావచ్చు అక్కడైతే చాలా గట్టి పట్టు ఉన్నటువంటి నేపథ్యం అయితే ఉంది. చాలా గట్టిగా అక్కడ సపోర్ట్ అయితే ఉంది. మరి అదే సపోర్టు ఇప్పుడు ఈమె గెలుపుకు దోహదపడుతుంది అని అనుకుంటున్నారు. మరి దాంతోపాటు ఈ భర్త మరణంతో కలిసి వచ్చేటువంటి సెంటిమెంట్నే ప్రధానంగా మరి మాగంటి సునీత గారు నమ్ముకున్నారు. దాంతోపాటు బీఆర్ఎస్ కూడా సెంటిమెంట్నే ప్రధానంగా అయితే బయటికి తీస్తుంది. ఎందుకంటే ఆడ కూతుర్లతో కలిసి ఆమె ప్రచారం చేస్తుంది. మరి వాళ్ళ మాగంటి సునీత గారి కూతుళ్ళు ఇద్దరు మరి అక్కడ ప్రచార రంగంలో ఉన్నారు. చాలాసార్లు ఎమోషనల్ కూడా అవుతున్నారు. మరి తండ్రి దూరమైనటువంటి బాధలో మేము మీ ముందుకు వస్తున్నాం, మాకు సపోర్ట్ చేయండి అనేటువంటి ఒక సెంటిమెంట్ అస్త్రాన్ని అయితే వీళ్ళు తీస్తున్నారు. మరి అది ఖచ్చితంగా వర్కౌట్ కావచ్చు అని బీఆర్ఎస్ నేతలు అయితే అంటున్నారు. దాంతోపాటు ఇక్కడ ఆల్రెడీ చెప్పుకున్నాం మనం, కూతుళ్ళతో కలిసి ఆమె అయితే ప్రచారం చేస్తుంది. దాంతోపాటు ఇక్కడ వీళ్ళు ఒక కొత్త నినాదం అయితే బయటికి తీసుకొచ్చారు, లేడీ వర్సెస్ రౌడీ అని. మరి మా బీఆర్ఎస్కు అపోజిట్గా కాంగ్రెస్ నుంచి నిలబడ్డటువంటి నవీన్ యాదవ్కు వ్యతిరేకంగా మరి నవీన్ యాదవ్ అభ్యర్థిత్వం ఖరారైన వెంటనే వీళ్ళైతే ఈ ప్రచారానికి తెరదీసిరు. లేడీ వర్సెస్ రౌడీ, ఒక ఆడబిడ్డకు ఒక రౌడీ షీటర్కు మధ్య ఈ ఎన్నికలు జరుగుతున్నాయని వీళ్ళైతే చాలా ప్రచారం అయితే తీసుకోబోతున్నారు. దీంతో పాటు మనం చాలా దగ్గరలో కూడా చూసినాం, ఈ పోలీస్ స్టేషన్ల ముందు అక్కడ ఇక్కడ మరి రౌడీ షీటర్ల ఫోటోలు బయట ఎలక్షన్ నేపథ్యంలో బయట ఒక రౌడీ షీటర్ల బొమ్మలు పెట్టినటువంటి నేపథ్యంలో నవీన్ యాదవ్ సన్నిహిత కుటుంబ సభ్యులు రౌడీ షీట్లు ఉన్నాయన్నటువంటి ప్రచారం కూడా వీళ్ళు చాలా బలంగా ప్రజల్లోకి అయితే తీసుకుపోతున్నారు. మరి దాంతోపాటు చాలామంది చూసినాం మనం, గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినటువంటి వాళ్ళు, గతంలో ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ మొత్తం వాళ్ళ బలం మొత్తం బలగాన్ని మొత్తం కూడా జూబ్లీహిల్స్లో అయితే మోహరించింది. వాళ్ళు ఎంత చేయాలనో అంత చేస్తున్నారు మాగంటి సునీత గారికి సపోర్ట్గా. ఇక కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రతిరోజు జూబ్లీహిల్స్లో వాడ వాడా తిరుగుతూ, గల్లీ గల్లీ తిరుగుతూ, ఆ పార్టీ నేతలతోటి మీటింగులు పెడుతూ అసలు ఎట్లా పోవాలి ఏంటి అనే దాని మీద అయితే చాలా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. దాంతోపాటు బాకీ కార్డు అని కూడా ఒకటి తీసుకొచ్చారు. ఆ బాకీ కార్డులను నియోజకవర్గ వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అంటే వాళ్ళు ఎంత చేయాలనో అంత చేస్తున్నారు. దాంతోపాటు ఈ సెంటిమెంటు ఇవన్నీ కూడా వర్కౌట్ అయితే అన్నటువంటి చాలా నమ్మకంతో అయితే ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. దాంతోపాటు మనం బీఆర్ఎస్కి పట్టున్నటువంటి ప్రాంతం మనం మామూలుగా చూసినాం, లాస్ట్ ఎలక్షన్లలో చూస్తే జిహెచ్ఎంసీ పరిధిలో వీళ్ళకి తెలంగాణ వ్యాప్తంగా పెద్ద సీట్లు రాలే బీఆర్ఎస్ వాళ్ళకి. కానీ జిహెచ్ఎంసీ పరిధిలో ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్లో చూస్తే మెజార్టీ సీట్లు వీళ్ళే గెలిచారు. వాళ్ళు గెలిచినటువంటి సీట్లలో సగానికి పైగా సీట్లు ఓన్లీ ఇక్కడ గెలిచినటువంటివి. అటువంటి అంటే సిటీని బాగా డెవలప్ చేసినాం గత ప్రభుత్వంలో, ఫ్లైఓవర్లు కట్టినాము, అది కట్టినాము, లేకుంటే ఐటీని డెవలప్ చేసినాము, ప్రపంచవ్యాప్తంగా కంపెనీలను ఇక్కడ దిక్కు తెలంగాణ వైపు చూసే విధంగా చూసినాం అనేటువంటి ప్రచారం అయితే చాలా గట్టిగా పనిచేసింది. దాంతో ఈ అర్బన్ ప్రాంతంలో మెయిన్గా సిటీ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో బీఆర్ఎస్ చాలా మంచి ఫలితాలు సాధించింది. అదే నమ్మకంతో సిటీని గతంలో డెవలప్ చేసినాం, ఇప్పుడు కూడా మేము మళ్ళీ డెవలప్ చేస్తాం అనేటువంటి ఒక ప్రచారాన్ని అయితే వాళ్ళు తీసుకుపోతున్నారు. ఇది కూడా వాళ్ళకు వర్కౌట్ కావచ్చు అనేటువంటి ఒక నమ్మకంతో బీఆర్ఎస్ వాళ్ళు అయితే ఉన్నారు. మరి జిహెచ్ఎంసీలో కూడా యాక్చువల్లీ వాళ్ళ మేయరే, తర్వాత కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఇక్కడ షిఫ్ట్ అయినటువంటి నేపథ్యంలో నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో మళ్ళొక్కసారి జెండా ఎగిరేయాలన్నటువంటి పట్టుదలతోటి బీఆర్ఎస్ క్యాడర్ అయితే సర్వశక్తులు ఒడ్డుతుంది. ఎందుకంటే మనం చూసినాం, అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయింది, పార్లమెంట్ ఎలక్షన్లలో అసలు వాళ్ళు ఖాతా తెరవలేకపోయారు. మరి ఇలాంటి సందర్భంలో దాంతో పాటు ఆ తర్వాత వచ్చినటువంటి బై ఎలక్షన్ కూడా, అసెంబ్లీ ఎన్నికల తర్వాత వచ్చినటువంటి బై ఎలక్షన్ కంటోన్మెంటు వాళ్ళ సిట్టింగ్ సీట్ను కూడా బీఆర్ఎస్ కోల్పోయింది. కాబట్టి ఇప్పుడు సిట్టింగ్ సీటు వీళ్ళది కాబట్టి ఖచ్చితంగా గెలిచి తీరాలే, గెలిస్తే మరి ప్రభుత్వానికి ఒక షాక్ తగులుతుంది, మాది బలం తగ్గలేదు అని ప్రజలకు కూడా చూపించవచ్చు. నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లకు కూడా దూకుడుగా వెళ్ళొచ్చు అన్నటువంటి ఈ ప్రయత్నాల్లో భాగంగానే వీళ్ళైతే చాలా పకడ్బందీ ప్రచారం అయితే చేస్తున్నారు. అన్ని బలగాలు, వాళ్ళకు ఉన్నటువంటి అస్త్రశస్త్రాలు బలగాలు మొత్తం జూబ్లీహిల్స్లో మోహరించారు. మరి దానికి తగ్గట్టే వీళ్ళు కూడా గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్నారు. మరి సెంటిమెంటు గతంలో వీళ్ళు చేసినటువంటి డెవలప్మెంటు, దాంతోపాటు ఇప్పుడు వీళ్ళు కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ వీళ్ళందరూ కూడా, దాంతోపాటు పార్టీకి స్థానికంగా ఉన్నటువంటి పట్టు, ఇవన్నీ కూడా మాకు కలిసి వస్తాయి, ఖచ్చితంగా మేము గెలుస్తామన్నటువంటి నమ్మకంతో అయితే ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. దాంతోపాటు మాగంటి సునీత గారు కూడా మరి దాదాపు 1 month 1.5 month నుంచే వీళ్ళు గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా తిరగడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఎమ్మెల్యేగా మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇవన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇవన్నీ కూడా వీళ్ళకు ప్లస్ కావచ్చు అని ఒక నమ్మకంతో అయితే బీఆర్ఎస్ పార్టీ ఉంది. నిజానికి ఇవన్నీ కూడా వీళ్ళకు ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి అన్ని ప్లస్లే ఉన్నాయా మైనస్లు లేవా అంటే ఖచ్చితంగా వీళ్ళలో కూడా మైనస్లు ఉన్నాయి. మరి ఆ మైనస్లు ఏంటివి అనేది కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఇక్కడ మనం ఇప్పటి వరకు చూసిన ఇవన్నీ కూడా చూసినాము. మరి ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది. మరి ఇప్పుడు మైనస్లు కూడా చూద్దాం. ఖచ్చితంగా నాణానికి రెండు వైపులు ఉంటాయి, ప్లస్ ఉంటుంది మైనస్ ఉంటుంది. మనం ఇప్పటివరకు వాళ్ళ పాజిటివ్స్ గురించి మనం డిస్కస్ చేసినాం, నెగిటివ్స్ కూడా మనం ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ నెగిటివ్ ఏంటంటే ఈమెకు రాజకీయ అనుభవం లేదు. సరే వీళ్ళందరూ కూడా ఉన్నారు అంటే కేటీఆర్ ఉండొచ్చు, హరీష్ రావు ఉండొచ్చు, లేకుంటే ఇంకా వేరే మాజీ మంత్రులు ఉండొచ్చు, కేసీఆర్ ఆశీర్వాదాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉన్నప్పటికీ మరి గ్రౌండ్లో ఈమెకు రాజకీయ అనుభవం లేదు. మరి నేతలతో, ఎందుకంటే మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు వేరు, ఆయనకు బయట రాజకీయాల్లో తిరిగేవాడు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈమె కొత్తగా వచ్చినటువంటి క్యాండిడేటు, భర్త చాటు భార్యగా ఉండి ఇప్పుడు సడన్గా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రాజకీయాలకు కొత్త కావడం, రాజకీయ అనుభవం లేకపోవడం ఈమెకు పెద్ద మైనస్ అయి కూర్చుంది ఇప్పుడు. దీనివల్ల ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రభావం చూపే అవకాశం ఉందని చాలామంది అనలిస్టు కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇక రాజకీయ అనుభవం లేదు కాబట్టి ఆమెకు నియోజకవర్గం మీద పెద్ద పట్టు ఉండదు. ఎందుకంటే ఆమె సరే భర్త ఉన్నప్పుడు కూడా ఆమె యాక్టివ్ పాలిటిక్స్లో ఉండుంటే ఇప్పుడు ఆ ప్రాబ్లం రాకపోతున్నాయి. కానీ ఆమె భర్త ఉన్నప్పుడు ఎప్పుడూ రాజకీయాల్లోకి రాలేదు, తెర వెనుక మాత్రమే ఉన్నారు. ఈ రాజకీయాలను ఆమె ఎప్పుడూ పట్టించుకున్నటువంటి సందర్భం లేదు. మరి ఇప్పుడు సడన్గా భర్త చనిపోవడంతో ఆమె మీద ఒక పెద్ద గురుతర బాధ్యత అయితే పడ్డది. ఆమె సడన్గా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది కాబట్టి మరి నియోజకవర్గం మీద ఆమెకు పట్టు లేదు. నేతలు కూడా ఓకే ముఖపరిచయం ఉంటే ఉండొచ్చు, కానీ మరి మాగంటి గోపీనాథ్ గారితో ఉన్నటువంటి డీలింగ్స్ మరి ఈమె ఓన్లీ ముఖపరిచయం ఒక అన్న వదినలాగా భావించినటువంటి వాళ్ళే. కానీ ఇప్పుడు సడన్గా ఈమె రాజకీయాల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎంతవరకు సపోర్ట్ ఇస్తారు, ఎంత సహకారం ఇస్తారు అనే దాని మీద అయితే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇక ఇందాకనే మనం చెప్పుకున్నాం, నేతలు కార్యకర్తలతోటి మీకు వ్యక్తిగత పరిచయాలు అనేవి పెద్దగా లేకపోవడం ఇప్పుడు పెద్ద మైనస్ అయి కూర్చుంది. దాంతోపాటు గ్రౌండ్ మీద ఆమెకు పెద్ద అవగాహన లేదు. సరే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వాళ్ళు ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా వాళ్ళ భర్త 3 టర్మ్స్ ఉన్నప్పటికీ ఆమె గ్రౌండ్ అంటే ఆమెకు అవసరం రాలే, ఎప్పుడు బయట పోవాలి, బయట తిరగాలి, అవన్నీ కూడా ఆమెకు అవసరం రాలే కాబట్టి గ్రౌండ్ మీద ఆమెకు పట్టు లేకపోవడం ఇవన్నీ కూడా పెద్ద మైనస్. అంటే రాజకీయ అనుభవం లేకపోవడం, సడన్గా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడమే ఆమెకు పెద్ద మైనస్ అయితే కూర్చుంది. ఇక దాంతోపాటు ఇది ఒక్కటి కూడా చాలా పెద్దగా ప్రభావం చూపొచ్చు. మనం మామూలుగా చూస్తే రూరల్ ప్రాంతాల్లో ఈ సెంటిమెంట్ బాగా వర్కౌట్ కావచ్చు, కానీ అర్బన్ ప్రాంతాల్లో సెంటిమెంట్ అనేది పెద్ద వర్కౌట్ కాదు. అర్బన్ ఓటర్లు గత ఎన్నికల్లో చాలాసార్లు చూసినటువంటి నేపథ్యంలో అర్బన్ ఓటర్లు ఏం ఆలోచిస్తారంటే, మేము బై ఎలక్షన్లలో మళ్ళీ పాత ఎమ్మెల్యే తాలూకు మనుషులను గెలిపిస్తే మాకేంటి ప్రయోజనం అని ఆలోచిస్తారు. ఎందుకంటే ఇప్పుడు డెవలప్మెంట్ కోసం చూస్తారు. సరే ఇప్పుడు ఒకవేళ వీళ్ళ పార్టీ అధికారంలో ఉండుంటే ఖచ్చితంగా ప్లస్ అవుతుండే, కానీ ఇప్పుడు అపోజిషన్లో ఉన్నారు వీళ్ళు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిస్తే మా డెవలప్మెంట్ అవుతుంది, మా నియోజకవర్గానికి నిధులు వస్తాయి, మరి ఈమెకు ఓటేయడం వల్ల ఏంటి ప్రయోజనం అనేటువంటిది కాంగ్రెస్ వాళ్ళు చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. ఇది చాలా పెద్ద దెబ్బ కొట్టేటువంటి అవకాశం అయితే ఉంది. అధికారంలో లేకపోవడము ఈమెకు పెద్ద మైనస్ అయి కూర్చుంది. ఎందుకంటే గతంలో కూడా చూసినాం, మన కంటోన్మెంట్ బై ఎలక్షన్లలో కూడా నిజానికి అక్కడ సెంటిమెంట్ వర్కౌట్ కావాలంటే చాలా పెద్ద ఎత్తున వర్కౌట్ కావాలి. ఎందుకంటే తండ్రి ఎమ్మెల్యేగా ఉండడం చనిపోయిండు, తర్వాత కూతురు ఎమ్మెల్యే అయింది, ఆమె కూడా అర్ధాంతరంగా యాక్సిడెంట్ అయి చనిపోయింది. అటువంటి సందర్భంలో ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులు గెలిచి ఉండాలి. కానీ కంటోన్మెంట్ బై ఎలక్షన్లో మనం చూసినాం అధికారమే గెలిచింది, సానుభూతి అనేది ఓడిపోయింది. గతంలో కూడా మనం చూసినాం చాలాసార్లు అధికారం గెలుస్తుంది, సానుభూతి అనేది ఓడిపోతుందని. మరి ఇటువంటి సందర్భంలో ఇక్కడ కూడా అధికార పార్టీ, గతంలో అంటే అధికార పార్టీ కాంగ్రెస్ పెద్ద పట్టు లేదు, కానీ ఇప్పుడు ఎంఐఎం సపోర్ట్ తోటి వస్తున్నటువంటి అధికార పార్టీ ఎట్లా ఎదుర్కొంటుంది బీఆర్ఎస్ అనేది చూడాలి. ఎందుకంటే లాస్ట్ టైం ఎంఐఎం బీఆర్ఎస్కు సపోర్ట్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ప్రజలు కూడా అదే విధంగా ఆలోచించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గెలిస్తే మాకేంటి, మా నియోజకవర్గానికి ఏంటి, వాళ్ళు ఓకే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే వాళ్ళకు ప్రయోజనము, మాకేం ప్రయోజనము, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉంటే మాకు కూడా నాలుగు పనులు అవుతాయి అన్నటువంటి ఆలోచన ప్రజల్లో కలిగితే మాత్రం ఈమెకు పెద్ద మైనస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది maganti sunitha గారికి. ఇక దాంతోపాటు ఈమెకు వ్యక్తిగతంగా బలం లేదు. నిజానికి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్, బీఆర్ఎస్ నేతల బలంతో ఈమె ప్రజల్లోకి వెళ్తుంది. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది చూడాలి. ఎందుకంటే ఆమెకు పెద్దగా టాకెటివ్ కాదు. సరే, ఆమె తప్పు పట్టడానికి ఏం లేదు, ఎందుకంటే ఆమె రాజకీయాల్లో లేదు, సడన్గా ఎంట్రీ ఇచ్చింది కాబట్టి ఆమె ఎంత టాకెటివ్ కాదు కాబట్టి, అంటే <clears throat> ప్రజలను ఆకర్షించే విధంగా ఆమె మాట్లాడలేదు కాబట్టి అది కూడా వాళ్ళకు పెద్ద మైనస్ అయింది. ఇవన్నీ కూడా వీళ్ళ మైనస్. అంటే ప్లస్లు ఎన్ని ఉన్నాయో మైనస్లు కూడా అట్లే ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. ప్రతి అభ్యర్థికి ప్లస్లు మైనస్లు ఉంటాయి. మరి ఇక్కడ కూడా maganti sunitha గారికి ప్లస్లు ఎన్ని ఉన్నాయో మైనస్లు కూడా అన్నీ ఉన్నాయి. సానుభూతి వర్కౌట్ అయ్యి ఇవన్నీ వర్కౌట్ అయితే ఈమె ఖచ్చితంగా గెలవచ్చు. లేదు సానుభూతి వర్కౌట్ కాకుండా అధికారము ఇవే ఒకవేళ వర్కౌట్ అయితే ఈమెకు కష్టాలు తప్పకపోవచ్చు అనేటువంటి ఒక విశ్లేషణ. అంటే బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్లో చాలా గట్టిగా వర్క్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకు జీవన్ మరణ సమస్య, ఖచ్చితంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో గెలవాలి. గెలిస్తేనే వాళ్ళకు భవిష్యత్తు, అంటే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లు కావచ్చు, వచ్చేటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్లకు కావచ్చు, లేదంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద అని చెప్పుకోనిక కావచ్చు, రేవంత్ రెడ్డి సర్కార్ మీద చాలా గట్టిగా కౌంటర్ అటాక్ మొదలు పెట్టడానికి కావచ్చు, వీటన్నిటికీ వీళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆశ ఏంటంటే జూబ్లీహిల్స్లో గెలిస్తే వీళ్ళు మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో బరిలోకి దిగుతారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ను తిప్పలు పెట్టేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు. ఇప్పుడు ఒకవేళ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కనుక మళ్ళీ బీఆర్ఎస్ కనుక ఓడిపోతే సిటీ సరౌండింగ్లో ఉండేటువంటి ఎమ్మెల్యేలు మరింతమంది జారిపోతారు అనేటువంటి భయం కూడా బీఆర్ఎస్ నేతల్లో ఉంది. దాంతోపాటు ఆల్రెడీ లాస్ట్ ఎలక్షన్ల తర్వాత కేసీఆర్ గారు మెయిన్గా ఎప్పుడు ప్రజా రంగంలోకే రావడం లేదు, వాళ్ళు ఫామ్ హౌస్కే పరిమితమవుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళొకసారి కనుక జూబ్లీహిల్స్లో కూడా ఓడిపోతే కేసీఆర్ గారు ఇంకా నర్వస్గా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఇన్ని కష్టాల మధ్యలో వీళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆశ బీఆర్ఎస్ వాళ్ళకి ఏంటి అంటే జూబ్లీహిల్స్ గెలిచి తీరాలి, ఖచ్చితంగా గెలవాలి, do or die అటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి నేపథ్యంలో మరి వాళ్ళు ఖచ్చితంగా ఎఫర్ట్లెస్గా పనిచేస్తారని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ ఎఫర్ట్లెస్గా వీళ్ళు పనిచేసినప్పటికీ గెలుస్తారా లేదా అంటే చెప్పలేము. ఎందుకంటే బీఆర్ఎస్ అభ్యర్థికి బలాలు ఉన్నాయి, బలహీనతలు కూడా అదేవిధంగా ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో వచ్చే నెల 11న జరిగేటువంటి బై ఎలక్షన్లో ఏం జరగబోతుంది అనేది అయితే చూడాలి. ఇవి బీఆర్ఎస్ అభ్యర్థికి సంబంధించి ప్లస్లు మైనస్లు. ఇప్పుడు నెక్స్ట్ మనం కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి సంబంధించి కూడా మనము ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అనేటివి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.